శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చేసిన వ్యాఖ్యలకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఘాటుగా స్పందించారు. మున్సిపల్ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీకి నామినేషన్లు వేసేందుకు వచ్చిన వారి పట్ల వైసీపీ శ్రేణులు అనుసరించిన తీరును గుర్తు చేసుకోవాలంటూ ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడిపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చేసిన వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. తుని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇనగంటి సత్యనారాయణ మాట్లాడుతూ, గతంలో మున్సిపల్ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసేందుకు వచ్చిన వారి పట్ల అనుసరించిన తీరును మీకు గుర్తు లేదా అన్నారు. నామినేషన్ వేయకుండా దౌర్జన్యం చేసిన సంఘటన మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. అభివృద్ధి అనేది అన్ని ప్రాంతాల్లోనూ జరుగుతాయని, ప్రభుత్వాలు మారిన తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి పనులను ప్రారంభిస్తుందని తెలిపారు. రాష్ట్ర governor corporation director Malla Ganesh, Kurapati Raghu, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకులు లంక సునీల్, వైసీపీ నాయకులు ఖండిస్తూ విమర్శలు చేశారు.
వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా వైసీపీ గూండాలు రేపినటువంటి అలజడిలో భాగంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న కౌన్సిలర్స్ ప్రజాస్వామ్యంగా వాళ్ళకి నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవడానికి వైస్ చైర్మన్ ఎన్నిక గవర్నమెంట్ డేట్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. అందులో భాగంగా ఈరోజు వైసీపీ నుంచి వాళ్ళ యొక్క ఓట్లలో భాగంగా ఈరోజు ఓటర్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు వైఎస్ఆర్ గుండాలు ఏ విధంగా చేశారంటే వారి యొక్క కౌన్సిలర్ సభ్యులందరినీ కూడా దూర ప్రాంతాలకు తరలించి వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా భయభ్రాంతులు చేసి వాళ్ళని దూరంగా తీసుకెళ్లి ఈరోజు మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కౌన్సిల్లో అందరూ బాధపడేదంటే ఒకటే, గత కౌన్సిల్లో కూడా ఏక నిర్ణయాలు తీసుకుని మమ్మల్ని కౌన్సిలర్లు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు మంచి జరుగుతుందని మేము చూసాం. మళ్ళీ అదే దహనకాండ అదే హింసకాండ కూడా మా వాళ్ళు మొదలు పెట్టారు. మాకు రక్షణ లేదు అని పలువురు కౌన్సిల్ వాపోయి వాళ్ళ వాళ్ళు స్వేచ్ఛగా మాకు రక్షణ కల్పించండి, స్వేచ్ఛగా ఎలక్షన్ జరిపించేలా చూడండి, ప్రభుత్వం మీది కాబట్టి అధిక మీరు చేయవలసిన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయవలసిన బాధ్యత మీదని చాలా మంది కౌన్సిల్ మాకు వచ్చి మమ్మల్ని విన్నవించుకోవడం, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా విన్నవించుకోవడం, మా వాళ్ళని ఎక్కడ తీసుకెళ్ళిపోయారో ఏం చేశారో అన్నది మాకు ఉదయం వరకు ఏం తెలియలేదండి, ఎక్కడున్నారో మాకు తెలియలేదు, ఇది తీసుకుని ఎక్కడో బస్సులో తీసుకెళ్ళి తీసుకుపోయారు అని వాళ్ళంతా బాధపడడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ప్రశాంతమైన ఎన్నిక కోసం కోరుకున్న కోరిక మేరకే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా సీఏ గారికి, అక్కడ కమిషనర్ గారికి, ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అధికారంలో మేము ఉన్నాం, ప్రజలకు భయభ్రాంతులు కానీ ఎవరు రక్షణ అడిగినా ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే పార్టీలు ఎలక్షన్ వరకే, పార్టీలు అన్నాయి ఎలక్షన్లో చూసుకుంటే ఎలక్షన్ వరకు ఉన్నాయి. గెలిచిన తర్వాత ఏ పార్టీ లీడర్ అవనని ఎవరనండి, అందరూ కూడా ప్రజాస్వామ్యానికి సమబద్ధులు. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళకి ఇప్పుడున్న కౌన్సిల్ రక్షణ కల్పించి ఓటింగ్ ప్రక్రియ మొదలెట్టమంటే వైసీపీ గూండాలను వేసుకుని వచ్చి మొత్తం మున్సిపల్ కార్యాలయాన్ని మీద దాడి చేసి కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి కౌన్సిల్స్ వాళ్ళకి వాళ్ళే ధర్నాలు చేస్తున్నట్టు స్లోగాన్లు ఇచ్చి ఎన్నిక ఆపటం కూడా జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకోవాలని బాధ్యత ఉంది. అధికారులకు ఏముంది, ప్రశాంతంగా ఉంటేనే ఎలక్షన్ నిర్వహిస్తారు. దానిలో భాగంగా ఎలక్షన్ పోస్ట్ పోన్ చేశారు. ఈరోజు మాజీ మంత్రి రాజా గారు ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ తెలుగుదేశం గూండాలు రౌడీలు ఈ రోజు ఆపారని చెప్తున్నారు. తెలుగుదేశం గూండాలు రౌడీలు కాదు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు కాబట్టే సక్రంగా ఈరోజు ఆ ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకుండా ఏమి ప్రశాంతంగా మున్సిపాలిటీని ప్రశాంతంగా మేము పూనుకున్నాం కాబట్టి మున్సిపాలిటీ ప్రశాంతంగా ఉంది. గతంలో మీరు 2020 మార్చిలో మీరు నామినేషన్లో మున్సిపల్ ఎలక్షన్ టైంలో మీ గవర్నమెంట్లో మీరు చేసిన అరాచకాన్ని ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. మీకు తెలుసో తెలీదో కౌన్సిల్ సభ్యుల్ని నామినేషన్ వేయనీయకుండా తీసుకుపోయి దూరంగా తీసుకుపోయి నానా హింస పెట్టి వాళ్ళని భయపించి భయభ్రాంతులు చేయించి విత్డ్రాలు కూడా చేయించిన రోజులు ఉన్నాయి. మీది అరాచక పాలన, మీ దగ్గర గోండాలు, రౌడీలు, రౌడీ షీటర్లు మీ దగ్గర ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కాదు. యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య మేడం గారు ప్రశాంతంగా ఎన్ని జరగాలని ఆదేశాలతో అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏ దహనకాండ జరగకుండా నివారించడం వలన మీకు దహనకాండ జరగలేదని మీ కడుపు మంట కొద్దీ ఈరోజు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. కౌన్సిలర్లు ప్రశాంతంగా వదిలేయండి. వాళ్ళు నచ్చిన నాయకుడిని, నచ్చిన వైస్ చైర్మన్ వాళ్ళు ఎన్నుకుంటారు. అంతేకాని వాళ్ళని మీరు ఎక్కడికో తీసుకుపోయి దూర ప్రాంతాలు తీసుకుపోయి భార్య బిడ్డలకి దూరంగా తీసుకుపోయి అక్కడ అనారోగ్యం ఉన్న వాళ్ళని దూరంగా తీసుకుపోయి వాళ్ళ నానా హింసలు పెట్టి వాళ్ళని హింసించారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని శరణు కోరడం జరిగింది. ఆ విధంగా మేము ప్రభుత్వం ద్వారాగా రక్షణ కల్పించాం తప్ప మేము దేనికి ముందుకు రాలేదు. అయినా ఇది కాకపోయినా మాకు అందులో మా కౌన్సిల్ ఎవరు లేరు. మేము అందులో పోటీ చేసేయడానికి వైస్ చైర్మన్ నిలబెట్టడానికి అన్నది లేదు. మీ సభ్యులు మీ వాళ్ళు ఇప్పటికీ టచ్ లో ఉన్నారు. ఈ రోజు కూడా ఈ గంట కూడా నేను ప్రెస్ మీట్ ఇచ్చే గంట ముందు కూడా.
తుని మున్సిపాలిటీలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు తుని పట్టణాన్ని ప్రశాంతత దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతో మరి గత వారం రోజుల నుంచి కూడా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం కిడ్నాప్ చేయడం, వాళ్ళ కౌన్సిల్ సభ్యులందరినీ కూడా మారుమూల ప్రాంతానికి తీసుకెళ్లి దాయడం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా భయభ్రాంతులకు గురవడం కూడా మన అందరం కూడా చూసాం తుని పట్టణంలో. వాళ్ళకి ఇది కొత్త కాదు. గతంలో 2020లో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నామినేషన్లు వేసినప్పుడు ఈరోజు మున్సిపల్ చైర్మన్గా వ్యవహారం చేస్తున్నటువంటి ఆ వార్డులో మా క్యాండిడేట్ ప్రపోజల్ సంతకం పెడుతుంటే అక్రమంగా కాగితాలు లాక్కొని తీసుకెళ్లి కిడ్నాప్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా 14వ వార్డు కౌన్సిల్ సభ్య అభ్యర్థిని కూడా మరి చేతిలో ఉన్నటువంటి కాగితాలని లాక్కొని ఆ రోజు తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ అభ్యర్థుల్ని నామినేషన్ వేయనీయకుండా మరి ఉన్నటువంటి వేసినటువంటి కౌన్సిల్ సభ్యులందరినీ కూడా ఇబ్బందులు పెట్టడం మీరందరూ కూడా తునిపట్నం ప్రజలందరూ కూడా కల్లారా గమనించారు, చూశారు. అది చూడడం వల్లే మన 24 ఎలక్షన్లో తునిపట్నంలో భారీ స్థాయిలో తుని తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చారు. ఏ రోజు కూడా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లోనే ముందుంది కానీ అవినీతి కార్యక్రమాల్లో కానీ అలజడి సృష్టించడంలో కానీ ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ ఎప్పుడు కూడా లేదని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. గౌరవ మాజీ శాసనసభ్యులు మరి తెలుగుదేశం నాయకులు గూండాయిజం చేస్తున్నారని చెప్పారు. గూండాయిజం కాదండి, అది కేవలం మీ యొక్క కౌన్సిల్ సభ్యులు అభద్రత భావానికి గురయ్యి వాళ్ళ కుటుంబ సభ్యులు మా వాళ్ళతో మొరపెట్టుకోవడం వల్ల అక్కడ ఎటువంటి తునిపట్నంలో ప్రశాంతత దెబ్బతినకూడదని ఒకే ఒక కారణంతో మా నాయకులు ఈ రోజు అధికారులు కానీ మా క్యాడర్ కానీ సమయత్తం చేసి తుని మున్సిపాలిటీలో ప్రశాంతంగా వైస్ చైర్మన్ ఎన్నిక జరగాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావాలంటే మీరు చేసుకోండి, మాకు ఎటువంటి ఆలోచన ఎటువంటి అభిప్రాయం కూడా లేదు తుని మున్సిపాలిటీ మీద. మాకు ఉన్నట్టయితే వచ్చిన నెల రోజుల్లోనే తుని మున్సిపాలిటీని మేము చేజెక్కించుకుందాం. కానీ మా నాయకులకు కానీ మా యొక్క పార్టీ సిద్ధాంతం కానీ ఏ రోజు కూడా అక్రమంగా ఎలక్షన్ చేయాలని కానీ అక్రమంగా రాజకీయం చేయాలని కానీ ఏ రోజు మాకైతే లేదు. తుని అభివృద్ధిలో పోటీ పడాలనే ఒకే ఒక ఆలోచనతో మా ఎమ్మెల్యే గారు, మా సీనియర్ మా రాష్ట్ర నాయకులు యనమల రామకృష్ణ గారు ఒక ఆలోచనతో ఉన్నారు. ఆ విజనరీ తోటే మేము అందరం కూడా క్రమశిక్షణతో ముందుకెళ్తున్నాం. దయచేసి మేము చేసే అభివృద్ధిలో మాకు అడ్డుపడకండి, మీరు చేసుకుని రాజకీయం చేసుకోండి. మేము ఎప్పుడు ఏ పార్టీకి ఇబ్బంది కాదు. ఎటువంటి అవినీతి కార్యక్రమాలు మా పార్టీ నాయకులు చేయరు, మా పార్టీ క్యాడర్ కూడా చేయరు. ఎటువంటిది మీరు సవ్యంగా చేసుకుంటే చేసుకోండి, అంతే తప్పించి మీ నాయకులు కూడా మీరు ఇబ్బందులు పెట్టేసి మీ నాయకులు కూడా మీరు కిడ్నాప్ చేస్తే ఇంకా వాళ్ళకి మిగతా పార్టీల నాయకులకి కూడా తేడా ఏముంటుందని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైనటువంటి వాతావరణం తుని పట్టణంలో ఉండాలి. అటువంటి ఎలక్షన్ ఏ ఎలక్షన్ అయినా పర్వాలేదు, ప్రశాంతంగా జరుపుకుంటారని చెప్పి సభంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఏ రకమైన అలజడులు సృష్టించినా తెలుగుదేశం పార్టీ ముందుకు ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు. మీరు పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు ఎన్ని బెదిరింపినా కూడా తెగించి ముందుకు వచ్చిన కార్యకర్తలు, కరుడుగట్టిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈరోజు మీరు ఏదో మా యొక్క పద్ధతిని, మా యొక్క అభివృద్ధిని చూసి మీరు ఈర్ష్యపడి లేనిపోయిన అబండాలు వేస్తున్నారు. యనమల రామకృష్ణ గారు అన్నందుకు ఈ తుని నియోజకవర్గంలో కానీ రాష్ట్ర అటు ఇటు కానీ అనే నాయకుడు ఇప్పటికొచ్చి పుట్టలేదు, పుట్టబోడు కూడాను. ఎందుకంటే ఆయన స్థాయి మీకు రావాలంటే మీరు ఎన్ని తరాలు వెళ్ళినా కూడా రాదు. దాన్ని బట్టి మీరు ఉద్దేశించుకొని కోడి పందాల్లో తుని నియోజకవర్గంలో ప్రతి 10 వార్డులకి తునిలో 10 వార్డుల నుంచి మమ్మల్ని పిలిచి, ఇదిగో మీ వార్డు నుంచి
సేపటి క్రితం మాజీ శాసనసభ్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో యనమల రామకృష్ణుడి గారి గూండాలు, రౌడీ షీటర్లు, తాగుబోతులు వచ్చి మున్సిపల్ ఆఫీసులో రాద్ధాంతరం చేశారని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సార్ రాజా గారు, దళిత యువకులంటే మీకు తాగుబోతుల్లా కనిపిస్తున్నారా? దళిత యువకులంటే మీకు రౌడీల్లా కనిపిస్తున్నారా? దళిత యువకులంటే మీకు గూండాల్లా కనిపిస్తున్నారా? ఎందుకండి మొదటి నుంచి మీకు దళితుల పట్ల ఎంత నీచమైనటువంటి ఆలోచన, ఎందుకు ఎంత వివక్ష? మీరు శాసనసభ్యులుగా ఉన్నారు, మంత్రులుగా చేశారు, ప్రజాస్వామ్యంలో అందరూ సమానమని తెలీదా? ఈరోజు మున్సిపల్ ఆఫీసులో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి భంగం కలిగించే విధంగా అక్కడ వైస్ చైర్మన్ ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి అని స్వయంగా మీ సభ్యులే మాకు విన్నవించుకోవడం జరిగింది. దాన్ని ఆపడానికి వచ్చి అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో మేము అక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము అక్కడ నిలబడి పోరాటం చేస్తే మాది తాగుబోతుల పోరాటంగా మీకు కనిపిస్తుందా? గోండాల పోరాటంగా కనిపిస్తుందా? రౌడీ షీటర్ల పోరాటంగా కనిపిస్తుందా? ఇదేనా దళిత యువకుల పట్ల మీకున్న చూపు? దయచేసి మీ యొక్క నిర్ణయాన్ని మార్చుకోండి. దళితుల పట్ల మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు క్షమాపణ చెప్పకపోతే, క్షమాపణలు ఎందుకు అడుగుతున్నానంటే, నేను తాగుబోతున్నాం కాదని, మాకు తాగుడు అలవాటు లేదు, మీకు తాగుడు అలవాటు ఉందా లేదో ప్రజలకు తెలుసు. అలాగే మాకు గోండా ఏజులు, రౌడీ ఏజులు చేయడం రాదు. అవి మీ పరిపాలనలో, మీ ప్రభుత్వంలో మీరు చేశారా లేదన్నది ప్రజలందరికీ తెలుసు. కనుక దళితుల పట్ల మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు క్షమాపణ చెప్పకపోతే దళిత యువకులందరూ ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ పత్రిక, ఈ విలేకరుల సమక్షంలో మీకు తెలియజేసుకుంటున్నాం.